China startup company తీసుకొచ్చిన ఓ ఏఐ యాప్ అమెరికా మార్కెట్లను కోలుకోలేని దెబ్బతీసింది. deepseek అనే ఏఐ యాప్ మార్కెట్లోకి విడుదలైన కొద్ది రోజుల్లోనే ప్రజాదరణ పొందింది. అమెరికాలో తక్కువ సమయంలోనే మిలియన్ డౌన్లోడ్లు జరిగి పాపులర్ యాప్ గా నిలిచింది. అయితే ఈ యాప్ తయారీకి కేవలం కోట్లు మాత్రమే ఖర్చు చేశామని, అమెరికా కంపెనీల వందల కోట్లు ఖర్చు చేయలేదని deepseek చెప్పడంతో ఒక్కసారిగా మార్కెట్ కుదేలైంది. దీంతో చిప్ తయారీ సంస్థలపై తీవ్ర ప్రభావం పడింది. ముఖ్యంగా ప్రముఖ కంపెనీ ఎన్విడియా భారీగా నష్టాలను చవిచూస్తుంది. ఒక్క రోజులోనే యాభై ఒక్క లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది.
చైనాకు చెందిన artificial intelligence app deepseek సంచలనాలు సృష్టిస్తోంది. అతి తక్కువ ఖర్చులో అధునాతన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్ను ఆవిష్కరించిన deepseek స్టార్టప్ సంస్థ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో ప్రముఖ టెక్ సంస్థ ఎన్విడియాకు బిగ్ షాక్ తగిలింది. ఇటీవలే deepseek సంస్థ ఆర్ వన్ పేరిట ఏఐ మోడల్ను ఆవిష్కరించింది. మిగిలిన వాటిలా కాకుండా ఇది పూర్తిగా ఉచితం కావడంతో ఇది ఒక్కసారిగా టాక్ ఆఫ్ the world అయిపోయింది. ఈ ఏడాది ఆరంభం నుంచి దీనికి యూజర్ల నుంచి భారీ ఆదరణ లభిస్తోంది. ఇదే సమయంలో అమెరికా టెక్ ఇండస్ట్రీ పైన పెను ప్రభావం చూపిస్తోంది. deepseek దెబ్బకు ప్రధానంగా ఎన్విడియా భారీ నష్టాన్ని చవిచూసింది. ఎన్విడియాతో పోలిస్తే తాము చాలా తక్కువ అడ్వాన్స్ కలిగిన చిప్స్తోనే ఏఐ మోడల్స్ని రూపొందించామని చెప్పడంతో మార్కెట్లో లెక్కలు ఒక్కసారిగా మారిపోయాయి. దీంతో షేర్ మార్కెట్లో సుమారు పదిహేడు శాతం షేర్లు కుంగిపోయాయి. ఫలితంగా ఎన్విడియా మార్కెట్ విలువలో ఐదు వందల తొంభై మూడు బిలియన్ డాలర్ల సంపద ఆవిరైంది. భారత కరెన్సీలో అక్షరాల యాభై లక్షల కోట్ల నష్టం వాటిల్లింది. ఇదే సమయంలో అటు మైక్రోసాఫ్ట్, మెటా షేర్లు కూడా నష్టపోయాయి. షేర్ మార్కెట్ చరిత్రలోనే ఇది అతిపెద్ద నష్టమని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. మరోవైపు ఈ వ్యవహారంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందించారు. deepseek ai అమెరికా పరిశ్రమలకు మేలుకొలుపుగా భావించాలని, ఈ పరిణామాన్ని సానుకూల దృక్పథంతో చూడాలని, మనం కూడా తక్కువ ఖర్చుతో కొత్త సాంకేతికతను తీసుకువచ్చేలా ఆలోచించాలని, గెలవడంపై మరింత దృష్టి పెట్టాలని సూచించారు. ఇక deepseek తెచ్చిన ఏఐ ఆధారిత చాట్బాట్ అమెరికాలో విడుదలైన కొద్ది రోజుల్లోనే యాపిల్ స్టోర్ నుంచి అత్యధికంగా డౌన్లోడ్ అయిన ఫ్రీ యాప్గా నిలిచింది. ఈ చాట్బాట్ ఈ జనవరిలోనే అమెరికాలో విడుదలైంది. అతి తక్కువ ఖర్చుతో రూపొందిన తన ఏఐ మోడళ్లు అమెరికా మార్కెట్లోని ప్రముఖ ఏఐ మోడళ్లతో పోటీ పడుతున్నాయని deepseek కంపెనీ తెలిపింది. ఈ యాప్ను రూపొందించేందుకు సుమారు ఆరు మిలియన్ డాలర్లు ఖర్చు, అంటే యాభై ఒక్క కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చయిందని, అమెరికన్ ఏఐ కంపెనీలు ఖర్చు చేస్తున్న బిలియన్ డాలర్ల కంటే ఈ మొత్తం చాలా తక్కువని యాప్ రూపకల్పనలో కీలక పాత్ర పోషించిన పరిశోధకులు చెబుతున్నారు. చైనాలోని హంగ్జౌ నగరంలో ఏర్పాటైన deep seek అనే ఏఐ కంపెనీ ఓ చాట్బాట్ను రూపొందించింది. ఈ కంపెనీ రెండు వేల ఇరవై మూడు జూలైలో ప్రారంభమైనప్పటికీ సంస్థ రూపొందించిన ఏఐ అసిస్టెంట్ యాప్ ఈ ఏడాది జనవరి పదవ తేదీ వరకు అమెరికన్ మార్కెట్లలో విడుదల కాలేదు. I T and electronics engineering graduate అయిన లియాంగ్ వెన్ఫెంగ్ తాను సేకరించిన హెడ్జ్ ఫండ్ నుంచి డీప్ సీక్ను పాక్షికంగా నిధులు సమకూర్చారు. ఆయన America tech company Nvidia A hundred చిప్పులను భారీగా సేకరించినట్లు చెబుతారు. ప్రస్తుతం ఈ చిప్పులు చైనాకు ఎగుమతి చేయడంపై నిషేధం ఉంది. ఆయన సేకరించిన చిప్పుల సంఖ్య యాభై వేల వరకు ఉంటుందని, వాటిని ఎగుమతులకు అవకాశమున్న చౌకైన తక్కువ స్థాయి చిప్పులతో అనుసంధానించే ప్రయత్నం deep seek ఆవిర్భావానికి దారితీసినట్లు నిపుణులు చెబుతున్నారు. ఇక ఈ deep seek ai యాప్ను యాపిల్ యాప్ స్టోర్తో పాటు కంపెనీ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రీ యాప్ సైన్అప్ ప్రక్రియలో కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు చెబుతున్నప్పటికీ యాపిల్ యాప్ స్టోర్ నుంచి అతి తక్కువ కాలంలో అత్యధికంగా డౌన్లోడ్ అయిన యాప్గా నిలిచింది. అలాగే అమెరికాలో యాపిల్ యాప్ స్టోర్లో అత్యధిక రేటింగ్ సొంతం చేసుకున్న ఫ్రీ అప్లికేషన్గాను నిలిచింది. చాట్ జీపీటీ తరహాలో పనిచేసే deep seek తన శక్తివంతమైన ఏఐ అసిస్టెంట్ కారణంగా అతి తక్కువ కాలంలోనే పాపులర్ అయింది. అమెరికన్ ఏఐ కంపెనీలు చేస్తున్న ఖర్చు కంటే కొన్ని వందల మిలియన్ డాలర్ల తక్కువ ఖర్చుతో ఈ deep seek app రూపొందినట్లు చెబుతున్నారు. ఈ అతి తక్కువ ఖర్చు అంశం ఇటీవల స్టాక్ మార్కెట్లను కుదిపేసింది. దీని కారణంగా ప్రపంచవ్యాప్తంగా చిప్ తయారీదారులు, డేటా సెంటర్లతో సహా టెక్ కంపెనీల షేర్లు భారీగా అమ్మకాలు జరగడంతో అమెరికన్ స్టాక్ మార్కెట్ నాస్డాక్ మూడు శాతానికి పైగా పడిపోయింది. ముఖ్యంగా deep seek ప్రభావం ఎన్విడియాపై పడింది. మార్కెట్ విలువ పరంగా ఎన్విడియా ప్రపంచంలోని అత్యంత విలువైన కంపెనీ. కానీ సోమవారం ఒక్కరోజే దాని మార్కెట్ విలువ మూడు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్ల నుంచి రెండు పాయింట్ తొమ్మిది ట్రిలియన్ డాలర్లకు పడిపోవడంతో యాపిల్, మైక్రోసాఫ్ట్ తర్వాత మూడో స్థానానికి పడినట్లు ఫోర్బ్స్ రిపోర్ట్ చేసింది.